హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం డ్రెస్కి సైడ్స్ ఎలా స్టిచ్ చేసేసుకోవాలో చూపిస్తున్నాను. డ్రెస్కి సైడ్స్ కుట్టేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ సైడ్ నుంచి మనం కుట్టుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి టెన్ ఉంది వీళ్ళది, నేను ఫైవ్ పెడుతున్నాను. అంటే డబల్ ఫోల్డ్ కాబట్టి టెన్ టెన్ని హాఫ్లో ఫైవ్ కదా, అందుకోసమే ఫైవ్ పెట్టాను. ఇలా ఫైవ్ పెట్టిన తర్వాత ఇక్కడ చంక దగ్గర మనము పట్టుకోవాల్సి ఉంటుంది క్లాత్ని. చంక దగ్గర ఉన్న క్లాత్ని కరెక్ట్గా పట్టుకొని మనము చంక దగ్గర ఆల్రెడీ డ్రెస్ కటింగ్లో చెప్పాను కదా ఒక కట్స్ పెట్టుకోవాలనేసి, ఆ కచ్చక దగ్గరికి స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మిడిల్లో కూడా ఒక కచ్చక పెట్టుకోవాలనేసి కటింగ్లో చెప్పాను కదా, అక్కడ two inches two and half inches extra పెట్టుకుంటాం కదా, దాన్ని బట్టి మనము మార్క్ పెట్టుకుంటున్నాను. ఒక సైడ్ ఆల్రెడీ మార్క్ ఉంటుంది, ఇంకో సైడ్ మార్క్ ఉండదు. తర్వాత ఈ మార్క్ అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి చెక్ చేసేసుకోవాలి ఒకసారి టేప్ వాళ్ళ నడుము లూజ్ని బట్టి. తర్వాత ఇక్కడ కట్స్ ఓపెన్ దగ్గర కూడా మనం మార్క్ పెట్టుకుంటాం కదా, కట్స్ ఇక్కడ వరకు అనేసి ఒక కచ్చక పెట్టుకున్నాం కదా, అక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రాతో మనం స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఇలా రఫ్ చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత అలానే మనం మిషన్ని తిప్పేయాలి. తిప్పేసి సైడ్కి గ్యాప్తో ఒక టంచన్ గ్యాప్తో స్టిచ్ వేసేసుకోవాలి. ఇది లూజ్ కోసం ఎక్స్ట్రా కుట్టు. ఎక్స్ట్రా కుట్టు వేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ ఏమైనా కొంచెం లావ్ అయినప్పుడు కూడా ఈ ఫిట్టింగ్ కోసం సెట్ చేసేసుకోవచ్చు. ఇంకా క్లాత్ని కూడా మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం. ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.